హ్మ్.
నీళ్లు ఉన్న చోటకే మనం వెళ్దామని. ఇక్కడ రెండే. ఇప్పుడు నిన్నటి నుంచి డైలాగు, సినిమా డైలాగ్ అదేది అత్తారింటికి దారేది సినిమాలోని అనుకుంటా, సమంత అదే డైలాగ్ ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సమంత అని బ్రహ్మానందం కలిసి నీళ్ళ నదికి పోయారా స్వామి అంటే నదే మా ఇంటికి వచ్చింది అని చెప్పి.
హ్మ్. హ్మ్. ఆ! నదికి ఆ! అదే. ఆ!
అట్లాగా వీళ్ళు నది అక్కడికి తీసుకెళ్ళడం ఎందుకులని నది దగ్గరికే రాజధాని తెచ్చేశారు.
హ్మ్. అదే కదా! అవును.
ఇంకా ప్రాబ్లం ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
అది విషయం.
హ్మ్. హ్మ్. అంటే ఆ చర్చ అయితే ఇప్పుడింకా ఆలోచనైతే ప్రభుత్వానికి రాదు.
ఇంకా అసలు ప్రసక్తే లేదు. భవిష్యత్తులో ఈ 4 ఏళ్లలో వర్షం రాకూడదని, కుండపోత వర్షాలు రాకూడదని, కొండవీటి వాగు పొంగకూడదని ఇప్పుడు ఏదో 6 నెలల్లో పూర్తి చేయబోతున్నారట రిజర్వాయర్.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అది పూర్తి చేసితే దాంట్లోకి వెళ్ళిపోయి అక్కడే ఆగిపోవాలని కోరుకుందాం మనం.
హ్మ్. అంటే భారీ భవంతులు నిర్మించాలంటే ఇక్కడ సాధ్యమవుతదా అనేది.
అది చూడాలి రేపు పొద్దున. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు 80 అంతస్తులు కట్టచ్చు, 40 అంతస్తులు కట్టచ్చు.
హ్మ్. హ్మ్. అదే. అదే. అన్ని అంతస్తులు.
అది రాబోయే రోజుల్లో తేలాలి.
హ్మ్. రైట్ చూద్దాం మొత్తం.